హాయ్ ఫ్రెండ్స్ అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో ట్వంటీ ఎయిట్ జూన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ఫస్ట్ నిఫ్టీ ఫిఫ్టీ నిఫ్టీ ఫిఫ్టీ విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు నా పక్కన నిఫ్టీ ఫిఫ్టీ యొక్క హై వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ గాను లో వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ గాను నమోదు కానీ ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ట్వంటీ ఎయిట్ జూన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నాడు నిఫ్టీ ఫిఫ్టీని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి హై వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ లో వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఈ టూ నెంబర్స్ మధ్యనే నిఫ్టీ ఫిఫ్టీ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది దాని తర్వాత మనకున్న మరక్ ఇండెక్స్ బ్యాంక్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉండట ప్రకారం బ్యాంక్ నిఫ్టీ యొక్క హై వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ కాను లో వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కానున్న ముందుగా ఛాన్స్ ఉంది కాబట్టి ట్వంటీ ఎయిత్ జూన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకునే ఆప్షన్ ట్రైనింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి హై వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ లో వచ్చేసి ఫిఫ్టీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ టూ నెంబర్స్ మధ్యనే బ్యాంక్ నిఫ్టీ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక ఫిన్ నిఫ్టీ ఫిన్ నిఫ్టీ విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు పక్కన ఫిన్ నిఫ్టీ యొక్క హైవ్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఎయిటీగాను లో వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీగా ఉన్న అందుగానికి ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ట్వంటీ ఎయిట్ జూన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నాడు ఫిన్ నిఫ్టీని బెయిట్ చేసుకొని ఆఫ్షన్ ట్రెడ్ ఇన్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి హై వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఎయిటీ లో వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఈ టూ నెంబర్స్ మధ్యనే ఫిన్ నిఫ్టీ మూమెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా ట్వంటీ ఎయిట్ జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాడు మన ఇండియా స్టాక్ మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చినటువంటి మీకు రావచ్చు అయితే ఇక్కడ మన అకౌంట్ ప్రకారం నిఫ్టీ ఫిఫ్టీ కావచ్చు బ్యాంక్ నిఫ్టీ కావచ్చు ఫిన్ నిఫ్టీ కావచ్చు ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సిఈ టెన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ ఉండడానికి ఛాన్స్ ఉంది నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ ఫైవ్ వరకు సీఈ టెన్లో కొనసాగి దాని తర్వాత డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మళ్ళీ మార్కెట్ సీలోకి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంది హెవీ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్డౌన్ అవుతూ మీకు మళ్ళీ వన్ తాత మార్కెట్ సీఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది అలా కాకుండా నార్మల్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది ఓవరాల్గా చూసే కనుక ట్వంటీ ఎయిత్ జూన్ రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన లోకి మధ్యలో మార్కెట్ మూమెంట్ ఇవ్వడానికి అయితే స్కోప్ అయితే ఎక్కువ కనిపిస్తుంది అలా కాని పక్షంలో మార్కెట్ బుల్లిష్ అంటే కొద్ది వరకు అప్ సైడ్ వెళ్ళడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది ఇక్కడ నేను బుల్లెస్టో రిఫర్ చేస్తున్నాను కాబట్టి మీరు ఆప్షన్ టైంలో భాగంగా సీఈన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్లతో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫెక్టర్ వస్తుంది కానీ మరీ ఎక్కువసేపు వెయిట్ చేయకండి కొద్దిసేపు అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ అయితే ఎక్కువైతే వెయిట్ చేయకండి లేదా మార్కెట్ పడిపోతుంది అనుకోండి మీరు పీఈంటీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్కువ స్టే చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి జై హింద్ వందే మాత్రం